అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో మంగళవారం తీవ్ర విషాదకర ఘటన చోటు చేసుకుంది. చాపిరేవులపల్లిలోని తెల్లవారుజామున అందరూ నిద్రిస్తుండగా ఓ ఇంట్లో ప్రమాదవశాత్తు గ్యాస్ సిలిండర్ పేలి ఇద్దరు మృతి చెందగా మరో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. 2 ఇళ్లు పూర్తిగా ధ్వంసమైపోయాయి. మృతులు దినేష్ అలాగే సుబ్బమ్మ 60 సంవత్సరాలుగా స్థానికులైతే గుర్తించారు. క్షతగాత్రులను స్థానికులు హుటాహుటిన నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అందరూ నిద్రిస్తున్న సమయంలో ఈ గ్యాస్ సిలిండర్ పేలింది. దాంతో బాధితులు తప్పించుకునే అవకాశం కూడా లేకపోయింది. అసలు ఏం జరిగింది అని చూస్తే, ఓ ఇంట్లో సోమవారం నాడు రాత్రి సమయంలో సిలిండర్ సరిగ్గా ఆఫ్ చేయకపోవడంతో గ్యాస్ అయితే ఇల్లంతా వ్యాపించింది. అయితే మంగళవారం తెల్లవారుజామున లేచిన వృద్ధురాలు సుబ్బమ్మ లైట్ వేయగానే ఒక్కసారిగా సిలిండర్ పేలిపోయి మంటలైతే ఇల్లంతా వ్యాపించాయి. భారీగా శబ్దం చేస్తూ 2 ఇళ్లు కూలిపోయాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే మంటల్ని అదుపులోకి తీసుకొచ్చి శిథిలాల కింద ఉన్న మృతులను బయటికి తీశారు. స్థానికంగా ఈ ఘటన అయితే తీవ్ర కలకలం సృష్టిస్తోంది. భారీ శబ్దంతో పేలుడు సంభవించడంతో గ్రామస్తులు భయంతో వణికిపోయారు. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందారు. మృతులు చిన్న పిల్లవాడు దినేష్ 10 సంవత్సరాలు, అతనిపై గోడ కూలి ఇంటి పైకప్పు కూలి పడిపోవడంతో ఆ కుర్రవాడు మరణించాడు. అలాగే సుబ్బమ్మ వృద్ధురాలిపై కూడా గోడ కూలి పడిపోవడంతో ఆవిడ కూడా మరణించారు. మిగిలిన కుటుంబ సభ్యులకు కూడా తీవ్ర గాయాలైతే అయ్యాయి. గాయపడిన వారందరినీ కూడా ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ ఘటన నంద్యాల జిల్లా చాపిరేవులలో అయితే తెల్లవారుజామున అందరూ నిద్రిస్తుండగా గ్యాస్ సిలిండర్ పేలి ఈ ఘటన అయితే జరిగింది.